శ్రీ మహాగణాధిపతే నమః. ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్నాం అద్భుతమైన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ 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 ఉజ్జయిని మహాకాళి సమేత శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి టెంపుల్ ప్రక్కన అద్భుతమైన శ్రీ ఉజ్జయిని మహాకాల్ కారిడార్ శ్రీ శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు అద్భుతంగా వేల కోట్లు ఖర్చు పెట్టించి ఇక్కడ అద్భుతంగా కారిడార్ కట్టించారు. ఇక్కడ విశేషంగా సాక్షాత్తు శివ ఫ్యామిలీ ప్లస్ ముక్కోటి దేవతలు కూడా ఇక్కడ అద్భుతంగా ఎన్నో మన పురాణాలకు సంబంధించిన ఆ అద్భుత సన్నివేశాలు, ఆ ఘట్టాలు మన కళ్ళు కట్టినట్టుగా ఇక్కడ అద్భుతంగా ఆ భగవంతుని ప్రతిమను ప్రతిష్ఠించి మనకు అద్భుతంగా పెట్టారు. సాయంత్రం అయితే లైటింగ్ షో అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు సాయంకాలం భక్తాదులు విశేషంగా ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరం దర్శనం చేసుకొని ఆ పక్కనే ఆ కారిడార్లో విశేషంగా మినిమం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరము ఈ కారిడార్ ఉంది. ఇది 2 భాగాలుగా వస్తుంది ఈ వీడియో. ఇప్పుడు పార్ట్ 1 ఇది, నెక్స్ట్ ఇంకో వీడియో కూడా వస్తుందండి. అద్భుతంగా దర్శించండి, తరించండి. ఈ అద్భుతంగా ఎన్నో దేవతామూర్తుల్ని ఈ కారిడార్లో ప్రతిష్ఠించారు. అద్భుతంగా లైటింగ్ షో ఉంటుంది, బ్రహ్మాండంగా లైటింగ్ ఉంటుంది. విశేషంగా భక్తాదులు కూడా వచ్చి ఇక్కడ ప్రకృతికి ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ విశేషంగా వీడియోలు ఫోటోలు తీసుకుంటూ ఎంతో హ్యాపీనెస్తో ఆ సాక్షాత్ భగవంతులే మన కళ్ళ ముందుకు ఈ రూపంలో ఉన్నారనే అద్భుతంగా ఉండదు. దర్శించండి ఫ్రెండ్స్. ముందుగా రిక్వెస్ట్ చేస్తున్నాము, మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎన్నో అద్భుతమైన వీడియోలు మేము మనందరి కోసం, మన సనాతన ధర్మం కోసం, మన క్షేత్రాలు అక్కడ వెళ్ళి వీడియోలు తీసి మనకు తెలిసిన జ్ఞానంతో యూట్యూబ్లో పెడుతున్నాను. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎన్నో పనికిమాలిన వీడియోలు యూట్యూబ్లో పెడితే చూస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు, సపోర్ట్ కామెంట్లు పెడుతున్నారు. కానీ నేను ఎన్నో అద్భుతమైన వీడియోలు, మన విశేషమైన జ్యోతిర్లింగాలు, పంచభూతలింగాలు, పంచారామాలు, ఎన్నో విశేషమైన టెంపుల్స్ అన్ని మేము యాత్ర చేస్తుంటాం. ఆ భగవంతుడి దయ వల్ల అన్నీ పెడుతున్నాం. కానీ మాకు ఎక్కువ లైక్స్ రావట్లేదు, కామెంట్స్ రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇన్ని అద్భుతమైన క్షేత్రాలు మనం ఖర్చు పెట్టి వెళ్ళాలంటే ఎంతో కావాలి, భగవంతుడి అనుగ్రహం కావాలి. కానీ యూట్యూబ్లో చూడాలంటే మనకు కొంచెం కొద్ది కొద్ది టైం తీసుకుంటే చాలు, ఇటువంటి మంచి వీడియోలు చూడొచ్చు మనము. దర్శించండి ప్లీజ్ ప్లీజ్. అదిగో చూడండి, ఆ వీరభద్రుడు దక్ష ప్రజాపతి తలనరకడం ఎంత అద్భుతంగా సన్నివేశం ఉందో చూడండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన ఘట్టాలు, సన్నివేశాలు ఈ వీడియోలు ఉన్నాయి. దర్శించండి please. Please subscribe for more videos. ఇక్కడ విశేషంగా సప్త ఋషులు కూడా ఉన్నారు. ఇక్కడ ఈ కారిడార్లో సప్త ఋషులు, శివభగవానుడు ఎన్నో లీలతో ఎంతో అద్భుతమైన సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. దర్శించండి ఫ్రెండ్స్. అదిగో దర్శించండి భైరవుడి పైన శ్రీ కాలభైరేశ్వర స్వామి ఎంత భీకరంగా ఉన్నాడో. ఎందుకంటే ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి క్షేత్రానికి క్షేత్రపాలకుడు శ్రీ కాలభైరేశ్వర స్వామి. ఓం శ్రీ కాలభైరేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.